గౌరవనీయులైన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని మాస్టర్ కేంద్రంలో కేక్ కట్ చేసిన మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి గారు, మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇద్దరు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానని చైర్పర్సన్స్గా తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే గారి జన్మదినం సందర్భంగా మున్సిపల్ కార్మికులందరికీ దుప్పట్లు పంపిణీ చేయడం జరిగిందని చైర్పర్సన్స్గా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner D Balakrishna, vice చైర్మన్లు, కౌన్సిలర్లు, మున్సిపల్ కార్మికులు పాల్గొనడం జరిగింది.
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మేడం గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో, అష్టాచరణతో మరిన్ని పదవులు, ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ బర్త్డే వేడుకలు మా చిరు కార్మికుల వద్ద మా చే గౌరవ చైర్పర్సన్ గారు, మా గౌరవ కౌన్సిల్ సభ్యులు మా చిరు కార్మికుల వద్ద ఈ సెలబ్రేషన్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మా వర్కర్లు కూడా మా చైర్మన్ గారు ఎప్పుడు మర్చిపోలేరు. మా గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు ఈ మా వర్కర్స్లో కూడా అంత ఆనందంగా ఉన్నారు. వారికి దుప్పట్లు కూడా పంచిపెట్టడం జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా చైర్పర్సన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు. వేమిరెడ్డి ప్రశాంతి మేడం జన్మదినం సందర్భంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి మస్టర్లో కేక్ కట్ చేయడం జరిగింది. పారిశుద్ధ్య కార్మికులు, మన కౌన్సిలర్స్, వైస్ చైర్మన్లు, నాయకుల మధ్యలో కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి పారిశుద్ధ్య కార్మికులకు బెడ్షీట్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా కౌన్సిల్ తరపున, బుచ్చి ప్రజల తరపున, అందరి తరపున మేడం గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఎమ్మెల్యే ప్రశాంతి మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఆయన దుప్పుడు బల్లే దేనికి?
తీసావా? ఇది
ఆయన సింగిల్ దుప్పుడు చాలు.
గోపి కప్పండి తల్లి.
రా ఇట్రా. ఓ రేయ్ అట్టరా. ఒరేయ్ అట్టరా.
ఓకే.